హాయ్ హలో అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు తాతలు అమ్మమ్మలు నానమ్మలు పడుచోళ్ళు ఆఖరికి ముసలోళ్ళు అందరికీ దండాలు. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలి. ఈడెవడు చెప్పేది చెప్పకుండా ఏదో చెప్తాను అనుకుంటారా? అత్తాన అత్తాన ఆడికే అత్తాన. ఇన్ని రోజులు మీరు ఎవరెవరో సినిమా రివ్యూలు చెప్పడం చూసే ఉంటారు, కానీ ఎప్పుడైనా విలేజ్లో సినిమా review చెప్పడం మీరు చూసిర్రా? చూడలే కదా. మనం ఇప్పుడు మంచిర్యాల జిల్లా కాసిపేట మండల్ కోమర్చెన్ అనే గ్రామంలో ఉన్నాం. మరి నిన్న రిలీజ్ అయిన ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం అనే సినిమా మీ ఊరోళ్ళందరూ చూసి వచ్చిర్రట. మరి ఆ సినిమా ఎట్లుంది, ఏ విధంగా ఉంది అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం రార్రి. అరే కెమెరామ్యాన్, ఇక్కడ ముసలిది మంచి కూర్చొని తింటాంది,
అవ్వన్నా.
నడుపోయి అడుగుదాం. Come on friends. అవ్వా ఎట్లున్నది?
కారం ఉన్నది.
ఏంది
కారం ఉన్నది.
ఏంటిది?
గుడాలు.
అవ్వా మళ్ళా అత్త ఈయన కూర్చొని మంచిగా బుక్కు. ఫ్రెండ్స్ ఇక్కడ తాత బోరింగ్ కొడతాడు, ఒకసారి అడుగుదాం పారి. అవు తాత ఎట్లున్నది?
చల్లగా ఉన్నది.
ఏంది?
నీళ్ళు.
ఈయన ఉండి మంచిగా కొట్టుకో, ఓకేనా? మళ్ళా అత్త.
ఇదేందన్నా ఇలా తలకాయలన్నా పెండపురం వేసిందన్నా, అంత తిక్కమక్క మాట్లాడతారు.
అరే వీళ్ళతో ఇట్లా కాదురా, ఇప్పుడు నా టాలెంట్ ఏమో చూపిస్తా. ఏం పిల్ల ఏం చేస్తాను?
ఆ, కనిపిత్తలేదా? బర్లకు కుడిది పెడతా అన్నా.
నాకే పంచా. ఇప్పుడు చూడు ఫ్రెండ్స్ ఘోరంగిత్తా. అవును కానీ గిన్ని బర్లకి కుడి సరిపోతుందా? ఓ బొత్తిగా అధ్వానం చేస్తాను కానీ
ఇన్ని రోజులు మాజాలింది, ఇప్పుడు నువ్వు వచ్చినావుగా, సాల్తదో లేదో.
అమ్మతోటి పోరు ఘోరంగా హుషారున్నది. సరే కానీ మీ అన్నయ్య ఉన్నాడా? ఓ మొన్న ఎప్పుడో సిరు వెనుక సిరుగొనడంగా చూసిన, ఉన్నాడా ఇంట్లో? దీనికి అట్లా చూస్తాను, పిలు మీ అన్నయ్యని ఒక ముచ్చట చెప్పాలి.
ఏందిరా పిలిచేది? మేము డజన్ మంది ఆడపిల్లలమే. నాకు తెలియకుండా మా అన్నెడికెళ్ళి వచ్చిండ్రా బాడుకావు. ఆగురా, మా అయ్యని పిలుస్తా అడిగేవు. అయ్యా ఓ అయ్యా, ఇక రా, ఇల్లెవరా వచ్చి పిస పిస ఎత్తాళ్ళు.
అల్లింగా ఆ పోరి అలా అయ్యని పిలిపించి ఘోరంగా కొట్టిపిస్తుండే గారా.
అవ్వన్నా పోరి బాగా మోరదొబ్బున్నట్టున్నది.
అరే లింగా, ఇంకో పెద్ద మనిషి వస్తాడు, ఆయన అడుగుదాం పారా. ఆ పెద్ద మనిషి ఎటో పోతావు?
పొలానికి పోతున్న బిడ్డ.
ఆ పెద్ద మనిషి, మీ ఊరోళ్ళందరూ ఏందే ఒక్కరు కూడా సరిగ్గా మాట అప్ప చెప్తలేరు. నువ్వన్నా చక్కగా మాట అప్ప చెప్తావా లేకుంటే వాళ్ళ లెక్కనే చేస్తావా?
ఏ గాల లెక్కలు కాదు బిడ్డ, నేను మాట చక్కగా అప్పచెప్తా.
చెప్పే, ఎట్లున్నది పెద్ద మనిషి?
మొన్ననే బిడ్డ లగ్గం చేసిన కొడుక, ఇప్పటికైతే ఆలు మొగలు మంచిగున్నారు బిడ్డ. ఇక బిడ్డ లగ్గానికి మల్లిగాని కాడ ముప్పై వేలు తెచ్చిన కొడుక. ఇక ఎలుకల ఎలిగాని కాడ ఇరవై వేలు తెచ్చిన బిడ్డ. ఇక ఇంటి పక్క పొంటి ఉన్న రెండు గుంటల భూమి కుదువబెట్టి రెండు బర్రెలను కొన్న బిడ్డ.
ఓ పెద్ద మనిషి జరంత ఆగే, నీ దండం పెడతా, అసలు ఏం మాట్లాడతానో అర్థమవుతుందా?
నువ్వేమన్నావు బిడ్డ?
మాట చక్కగా అప్ప చెప్పమన్నా.
ఇంకేంది బిడ్డ, మాట మీద ఇచ్చిన అప్పులే కదా కొడుకా చెప్పింది.
ఓహో, మాట అప్ప చెప్పమంటే మాట ప్రకారం వీడికి ఇచ్చిన అప్పుల గురించి చెప్తాను ఇంతసేపు. ఓ కాకా, నేను అడిగింది నీ అప్పుల గురించి కాదే, నిన్న చూసి వచ్చిన ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం సినిమా గురించి.
ఓహో, గా సినిమా గురించా?
అమ్మయ్యా, వచ్చింది ఫ్రెండ్స్ దారికి. ఓకే తాతగారు చెప్పుర్రి, నిన్న చూసి వచ్చిన ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం సినిమా నీకు ఎట్లా అనిపించింది?
ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం సినిమా నిన్న పోయి చూసొచ్చిన గాని నాకేమంత నచ్చలే.
అగో సినిమా సూపర్ ఉందా అట కానీ నీకెందుకు నచ్చలే సినిమా?
ఏ గదేం సినిమా బిడ్డ, ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం అని పెట్టిండు వాడు. తీరా సినిమా చూసేసరికి యాప చెట్టు కింద ఇరిగింది మంచం. గదేనా పద్ధతి అంటే?
ఏ చెట్టు కింద అయితే తాత మంచం ఇరిగిందా లేదా?
ఏ గట్లెట్లుంటుంది బిడ్డ, ఇప్ప చెట్టు కింద మంచం ఇరిగితేనే గమ్మత్తుంటుంది. యాప చెట్టు కింద మంచం ఇరిగిన మొల్లే నేను మస్తు పరేషన్ అయిన కొడుకు.
అవుగాని తాత, ఈ సినిమాలో హీరోయిన్ యాక్టింగ్ నీకు ఎట్లా అనిపించింది?
హీరోయినా బిడ్డ, ఆ మంచం ఇరిగినప్పుడు చూస్తే నాకు నా ముసలిదే గుర్తుకొచ్చుడు.
అవు తాత, నీకు ఇప్పుడే గింతైనా గుర్తొత్తా అంటే నువ్వు ఆ కాలంలో ఎన్ని మంచాలు ఇరగొట్టుంటావే?
ఓ అన్నా, ఇది సినిమా review కాదే, కదేటో పోతాంది. నడు ఇంకొకళ్ళు అడుగుదాం.
పెద్ద మనిషి నడిపి ఇక ఇక పోతానా.
నాకు కొట్టరేదే పట్టుకరా.
ఉడికి ఉత్తురాన ఉడాల మర్రి కింద కలవాతి ఉయ్యాలలుగుదామా, కలవాతి సై ఆటలాడుదామా. అన్నాలున్నారయ్యా నాకు తమ్ములున్నారయ్యా, నా దోరో నేనెట్లలేసి వాత్తు, నా దోరో నేనెట్లలేసి వాత్తు.
ఏమవ్వా పాట మస్తు పాడుతానులే.
ఏమో బిడ్డ గిట్ల వాడతానిగా.
ఓకే రైట్, చెప్పమ్మా, ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం సినిమా నిన్న పోయి చూసొచ్చారు కదా, ఎట్లా అనిపించింది మీకు?
గా సినిమా నా బిడ్డ నాకు మస్తు అనిపించింది కొడుకా.
అబ్బా, గంతగానే నచ్చిందా? ఏం నచ్చిందమ్మా గంతగానే సినిమాలో?
గా సినిమాలా అత్త కోడలు తనుకునేది లేదా, గా చూసినాక నాకు మస్తు ఖుషి అయింది బిడ్డ.
ఓహో గట్లనా? మరి అందరూ అత్తదే తప్ప అంటారు కదా.
ఎవరయ్యా మాట అన్నది? అత్తన్నాక కోడలకు బుద్ధి చెప్పుడు ఉంటుంది. కోడలన్నాక అత్త మాట ఇను నేర్చుకోవాలి, ఇనకపోతే అంగబెట్టి గుద్దుడైతుంది.
అంతే అంటావా? మరి గుండులింగయ్య చేసిన డైరెక్షన్ మంచిగా ఉందా అమ్మ? అంటే సినిమా చేసిన విధానం నీకు నచ్చిందా?
ఏ మస్తు నచ్చింది బిడ్డ. గా గుండులింగయ్య కనబడితే దండం పెట్టి ఆయనకు పూల దండేత్త బిడ్డ. అత్త కోడల్ని భూమికేసి గుద్దినా కొద్దీ నాకు మస్తు ఎంజాయ్ అనిపించింది బిడ్డ.
ఓ అవునా అవ్వ, నువ్వు సినిమా కట్టిన పైసలతోని మస్తు ఏం చేసినట్టున్నావు కదా.
అవును బిడ్డ, మాపటీలు పోయి మళ్ళా చూసి అత్త. అత్త గుద్దుడే కావాలి, కోడలు కింద వడుడే కావాలి.
సరే అవ్వ, మళ్ళీసారి చూడు, నేను పోయేస్తా, సరేనా? ఓకే, నువ్వు చెప్పమ్మా, ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం సినిమా నీకు ఎట్లా అనిపించింది?
ఏ గదేం సినిమానయ్యా, దాన్ని ఎవరన్నా సినిమా అంటారా? ఆ సినిమా పాడుగాను,
అగో సినిమా నచ్చలేదా అమ్మా? ఏం నచ్చలేదు సినిమాలో?
నాకు సినిమా నచ్చలేదు. అత్త కోడల్ని కొట్టుడేందయ్యా, ఏం నేర్పిస్తాను లోకానికి మళ్ళా? అత్త కోడల్ని కొట్టుడు గప్పుడు నడిచింది, ఇప్పుడు కోడలే అత్తని కొట్టాలి గజ్జూపాలి సినిమాలా.
అయితే మరి ఈ డైరెక్టర్ గుండులింగయ్య ఈ సినిమాతో ఉన్నట్ట పీకినట్ట?
అసలు ఎవడయ్యా గుండుగాడు? నగ్గిన కనిపించాలి కానీ అని గుండు మీద బండెత్తేసి పిండం పెడతావా అంకి? అయినా నాకు తెలియక అడుగుతాను పిల్లగా, అత్త కోడల్ని కొట్టుడేంది నాకు అర్థం కాదు. అత్త చెప్పినట్టు కోడలు వినాలని ఏమన్నా రూలా? కోడలంటేనే అత్త గజ గజ అనికిపోవాలి. గ అత్తను చూస్తా అంటే దాని దవడలుత్త బుద్ధి అవును నాకు. ఇయ్యాల రేపు అత్త చెప్పినట్టు ఏ కోడలని నింటా అంద పిల్లగా, ఆ అత్త ముఖం పాడుగాను. గ అత్తను చూస్తా అంటే హిలిపీట బట్టి దాని సికెంట్కలు గోయ బుద్ధి అవును నాకు.
కోత్తవే కోత్తవు, నా కొడుకుని బొమ్మ లెక్కలు చేసి ఆడిపిత్తా అన్నావు కదనే, ఆడిపిత్తా అన్నావు.
నేను కాదే, నువ్వే నా మొగనికి సాడీలు చెప్పుకుంటే నా మీదకి పంపిస్తాన్నావు.
ఓ అబ్బో, ఇక నీ మీదనే చెప్పాలి చాడీలు.
ఇగో అత్త, నీ జోలికి నేను రాలే, నా జోలికి నువ్వు రాకు, మంచిగుండదు.
నువ్వు నా గండాన దాపురమైనవే, నా కోడలని చెప్పుకునటానికే నాకు మానం అనిపిస్తాంది.
నిన్ను కూడా నా అత్తని చెప్పుకునేటందుకు పది మందిలా సిగ్గు అనిపిస్తాంది.
అరే సూర్య, వీళ్ళేంద్రా ఉండి ఉండి ఒక్కసారి గింత లొల్లి పెట్టుకుంటారు?
అన్న కొంపదీసి ఆ సినిమా రియల్ స్టోరీ ఇలా రియల్ స్టోరీ అయిందా ఏంది?
అవును రో, నాకు కూడా అట్లే అనిపిస్తుంది.
అబ్బో, నీకు ఇజ్జత అనిపిస్తాందా? నీ మూతి ముండ కంపలేసి తొక్క కదనే.
అబ్బో నీకు మానం అనిపిస్తుందా? నీ ముఖం మోర్లేసి గుచ్చగదనే. ఇగో అత్త, మాటలు మర్యాద రాని, నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడినావు అనుకో, నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
గదట్లా నా మానం తీసింది కాక నాకే చూపిస్తావా నువ్వు? నువ్వేం తెచ్చినవే ఇంత సాగించుకుంటా అన్నావు?
అప్పుడు ఎందుకు వచ్చినావు నువ్వు?
అరే నువ్వేం తెచ్చినావు? నువ్వు మంచిగుంటావని నేను అస్తి.
నువ్వు గింతలను పెడతాను, ఇక నేను మా ఇంటికి పోతాను. వెళ్ళి వెళ్ళిపోతాను.
నువ్వు పోకటే మంచిదే, నువ్వు పోకటే మంచిది. గింత గయ్యా.
అప్పుడు ఎందుకు వచ్చినావా? నీకు కళ్ళు కనవాలేదా?
అరే నువ్వు గిట్ల చేస్తావని నేను అనుకోలేదు.
నీకేం కనవాలేదా కళ్ళు?
ఏం చేసింది ఇదంతా నువ్వు చేయబట్టారా? పోతా పోతానని ఇన్నే ఉన్నవేందే నువ్వు, ఎప్పుడు పోతావే?
ఏం రోగం పుట్టిందే మీకు? ఇట్లా కొట్టుకొని చస్తారు, ఉంటారా పోతారా?
అరే ఇదంతా నువ్వు చేయబట్టేరా.
చక్కగా మా పని మేము చేసుకుంటుంటే నడుమచ్చి మంచం ఇరిగిందా, మంచం కాలు ఇరిగిందా అని పుల్ల పెట్టినావు. మొదలు నిన్ను దన్నాలరా.
ముందుగాలు నిన్ను దన్నాలరా.
వామ్మో, ఇది ఎట్లా ఉన్నది కదా, ఇన్నే ఉంటే నా ఈపు చింతపండు అవుతుంది, ఉరుకుడే కావాలి.
నువ్వు మళ్ళీ మా ఊరికి కనబడ్డావు అనుకో, ఇప్ప చెట్టు కింద తిరిగిన మంచం కాదు, నీ ఈపు మీద తిరిగిన మంచం అయితే బిడ్డ.
ఎల్లు పీకు, ఈ ఊళ్ళకి వెళ్ళి వెళ్ళిపో.
అమ్మ కడుపులు మాడగానే మిమ్మల్ని కాకులు కాతలు పొడవా ఉండు నా మీద మాటరేందే. ఏ బ్రో ఇద్దరు కమ్ ఇక్కడ కూసో. అవు బ్రో, ఇలా నేనేమన్నా మంచం ఇరుగుడు నచ్చిందా అన్న, చిచి ఇప్ప చెట్టు కింద ఇరిగిన మంచం సినిమా నచ్చిందా అన్న. ఆయనతో దానికే కుక్క లెక్క కొట్టుకున్నారు, కుక్కను కొట్టండి నన్ను కొట్టిర్రు. నన్ను కొడతా అంటే మీకు మస్తు సంబరం అనిపించిందిలే. అయితే మీ సంబరం కోసం ఇంకా తన్నులు తింటా. ఈ వీడియో ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ పెట్టుర్రి. నెక్స్ట్ వీడియో కోసం ప్లాన్ చేస్తాను. ఇక పోతానా ఫ్రెండ్స్, ఈ పంత జన్మం రాసుకోవాలి. పోతాన్నా, టాటా బాయ్ బాయ్. ఇలా అమ్మ కడుపులు మాడ తల్లి కొట్లు కొట్టి.